హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. చలికాలం అంటేనే దగ్గు జలుబులు అందరినీ వెంటాడుతూ ఉంటాయి. దగ్గు జలుబులకు దూరంగా ఉండాలన్నా, వచ్చిన తర్వాత త్వరగా ఉపశమనం పొందాలన్నా, గొంతులో కఫాన్ని తగ్గించాలన్నా, ఇంకా చలికాలం వలన కలిగే నొప్పులు, అజీర్తి సమస్యలకు చెక్ పెట్టాలన్నా ఈ మసాలా పాలు ఎంతగానో ఉపయోగపడతాయి. వీటిని ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. పదండి వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఈ మసాలా మిల్క్ పౌడర్ తయారు చేయడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇందులో 15 జీడిపప్పు, 15 బాదం, ఇంకా ఒక 10 వాల్నట్స్ తీసుకొని మంటని సిమ్లో ఉంచి నిదానంగా కలుపుతూ నట్స్ దోరగా వేగే వరకు వేపుకోవాలి. ఇలా నిదానంగా సిమ్లో పెట్టి వేపటం వల్ల నట్స్ లోపల వరకు వేగి పౌడర్ అనేది స్మూత్గా మంచిగా వస్తుంది. ఇవి దోరగా వేగిన తర్వాత ఇందులో ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, 2 ఇలాచీ, 5 లవంగాలు, 15 నుంచి 20 మిరియాలు వేసి వాటిని కూడా నిదానంగా కలుపుతూ ఒక నిమిషం పాటు వేపుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనివ్వాలి. నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. ఇవి బాగా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. వీటిలో 2 స్పూన్ల తురిమిన బెల్లం, ఇంకా పావు స్పూన్ పసుపు వేసి మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పట్టిన పౌడర్ని 3-4 రోజులు నిల్వ ఉంచుకోవచ్చు. మరీ ఎక్కువ రోజులు స్టోర్ ఉంచినట్లయితే ఇందులో మనం నట్స్ వాడటం వల్ల ఇందులో ఉండే ఆయిల్ అనేది వచ్చి ఆయిల్ స్మెల్ వస్తుంది, అంత బాగోదు. 3-4 డేస్ వరకు బాగుంటుంది. ఇప్పుడు ఈ పౌడర్ ఎలా వాడాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లో పావు లీటర్ పాలు తీసుకుని వేడి చేసుకోవాలి. పాలు ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మంటని సిమ్లో పెట్టుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని ఇందులో 2 స్పూన్లు వేసుకోవాలి. పౌడర్ వేసిన తర్వాత బాగా కలిపి మరొక 5 నిమిషాలు సిమ్లోనే ఉంచి పాలని బాగా మరగనివ్వాలి. ఇలా మరగనివ్వటం వల్ల పాలు చిక్కపడి మసాలా ఫ్లేవర్ అంతా పాలకి పడుతుంది.
ఇలా మరిగించుకున్న పాలను ఒక కప్లో తీసుకొని వేడివేడిగా ఉదయాన్నే పరగడుపున కానీ రాత్రి నిద్రించడానికి అరగంట ముందు కానీ వారానికి 1-2 సార్లు తీసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. Thank you for watching. Please subscribe.